చౌరస్తాలో రిజర్వేషన్లు బీసీల హక్కులు అనే కార్యక్రమంపై చాయ్ పే చర్చలో భాగంగా, అంటే దీని ఉద్దేశం ఏంటంటే, మనం ఇక్కడ ఉన్న అన్ని కుల సంఘాలు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, ప్రజా సంఘాలు కానీ ఒక వేదిక దగ్గర కూర్చొని, అంటే మన బీసీ భావజాలాన్ని చిన్న చిన్నగా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి అట్లా విస్తరించాలని ఒక కాన్సెప్ట్లో భాగంగా BC Samaaj ఆధ్వర్యంలో మొదటిసారిగా ఈరోజు మనం భూత్పూర్ చౌరస్తాలో ఈ కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి మన రిటైర్డ్ DO గారు, మన విజయ్ కుమార్ సార్ గారు, ఇంటలెక్చువల్ తరఫుకెళ్ళి రమేష్ గౌడ్ సారు, జురు నారాయణ యాదవ్ గారు, ఇంకా పెద్దలందరూ ఇక్కడికి రావడం వచ్చేసింది. వీళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకొరకంటే ప్రస్తుతం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ రిజర్వేషన్ల దాని మీద ఈ రోజు ప్రధానంగా నడుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలు హామీ ఇచ్చి ఈ రోజు రిజర్వేషన్లు కొద్దిన, అంటే దాన్ని కాలయాపన చేస్తున్న సందర్భంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, అంటే ఇంటలెక్చువల్స్ కానీ ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ తరహాలో ఈ రోజు ఉద్యమాన్ని ఒక తెలంగాణ తరహా ఉద్యమంలో ముందుకు తీసుకెళ్తున్నందుకు ఈ రోజు ఒక శుభ పరిణామంగా మనం భావించవచ్చు. ఎందుకొరకంటే గతంలో ఈ రోజు విద్యార్థి విభాగం కానీ అందరూ చాలా మంది మేధావులు కానీ ఈరోజు ఈ రిజర్వేషన్ల పైన ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వాలను వాళ్ళను ఒప్పించే బాధ్యత తీసుకొని ముందుకెళ్తున్నందుకు ముఖ్యంగా చాలా సంతోషంగా విషయం. ఇంకొకటి ప్రధానంగా ఈరోజు మనం ఈ రిజర్వేషన్ల అంశాన్ని కనుక 42% రిజర్వేషన్ చట్టబద్ధత కొరకు ఈరోజు మనం ఏదైతే మొన్న బంద్ కానీ అంతకుముందు జరిగిన కార్యక్రమాలు కానీ చూసుకుంటే ఈరోజు తెలంగాణ తరహా ఉద్యమం తప్ప, అంటే బీసీ భావజాలం ఈరోజు గ్రామ స్థాయికి చేరితేనే తప్ప ఈ ఉద్యమం భవిష్యత్తులో మనకు రిజర్వేషన్ సాధించుకునేది. కానీ ప్రభుత్వాలు దాన్ని అంటే ప్రభుత్వాన్ని ఒప్పించాలంటే మన బలమేందో ఒకసారి చూపించవలసిన సమయం ఇప్పుడు ప్రధానంగా ఆసన్నమైంది. గతంలో తెలంగాణ ఉద్యమంలో మాదిరిగానే ఈ రోజు బీసీ ఉద్యమం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అయింది. ఈ రోజు నిత్యం మన జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడో ఒక దగ్గర ఈ రోజు బీసీల గురించి చర్చ అయితే స్టార్ట్ అయింది. అదొక శుభ పరిణామం భావించవచ్చు. మనం అంటే 70 సంవత్సరాల స్వాతంత్రానంతరం కూడా ఈ రోజు కూడా మనం సరైన రిజర్వేషన్ ఫలాలు అందకుండా ఈ రోజు ఇబ్బందులు పడుతున్న సంగతి ప్రతి ఒక్కరు తెలుసు. ఈడబ్ల్యూఎస్ పేరుతో కానీ అన్ని రకాలుగా మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో చాలా మంది ఈ రోజు మనం డిస్కషన్ చేసి దానికి సమాజానికి తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ చిన్న చిన్నగా మన బీసీ భావజాలాన్ని వ్యాప్తింపజేసి మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి అందరినీ అవేర్నెస్ చేసి భవిష్యత్తులో మనకు రాజ్యాధికార దిశగా అడుగులు వేసేందుకు ఇది ఒక అవకాశంగా భావించేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దీనికి అందరూ సహకరించి ఇక్కడ నుంచి ప్రతి అంటే మనకు టైం ఉన్నప్పుడల్లా ఆదివారం ఆదివారం కానీ మధ్యలో ఎక్కడ టైం ఉంటే అక్కడ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ దాన్ని ముందుకు తీసుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు మనం ఒక కార్యక్రమం లాగా తీసుకున్నాం. దీనికి అందరికీ పెద్దలు విచ్చేసి ఇక్కడ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఒక బర్నింగ్ ఇష్యూ నడుస్తుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని హామీ ఇచ్చిందో, ఆ హామీని అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీని నిలదీస్తూ ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి సమస్త సబ్బండ బీసీ కులాలన్నీ కూడా ఆ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈరోజు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు బీసీలు వెనుకబడి ఉన్నారంటే, ఈరోజు ఎస్సీ ఎస్టీలు వాళ్ళ జనాభా తమాషా ప్రకారం అన్ని ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రిజర్వేషన్లు పొందుతా ఉన్నారు. ఈరోజు ఓసీలు కూడా అంటే 10% ఉన్న, 15% ఉన్న ఓసీలు కూడా వారిలో వెనుకబాటు వాళ్ళు ఉన్నారని, ఆర్థికంగా వెనుకబడ్డారని ఇలా మోడీ ప్రభుత్వం వాళ్ళకి 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా 60% పైగా ఉన్నటువంటి బీసీలకు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 50-55% ఉన్నటువంటి బీసీలకు 25% రిజర్వేషన్ వస్తుందంటే ఈరోజు పూర్తిగా రిజర్వేషన్ ప్రక్రియలో నష్టపోతున్నది బీసీ సమాజమే. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే రాజ్యాంగపరమైనటువంటి విలువలు ఏవైతే ఉన్నాయో అందరికీ సమాన అవకాశాలు, అందరికీ సమానత్వం మనం కలిగిస్తామని చెప్పి తరతరాలుగా వెనుకబడినటువంటి వర్గాలకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వాళ్ళకు రాజకీయ పరంగా వెనుకబాటు నుంచి సమన్వయం కలిగిస్తామని చెప్పి హామీ ఏదైతే ఉందో ఆ హామీ అమలు చేయడంలో రాజ్యాంగం విఫలమైంది. ఈ విషయాన్ని దేశంలో ఉన్నటువంటి అందరు ప్రజాస్వామికవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించాలి. ఈ రోజు బీసీలు కోరుకున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో అది న్యాయబద్ధమైనది. వాస్తవంగా ఇవాళ తమిళనాడులో ఎట్లయితే 69% రిజర్వేషన్ వస్తుందో ఆ విధంగానే తెలంగాణలో కూడా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందో దాన్ని 9th schedule లో పెట్టి రాజ్యాంగపరమైనటువంటి రక్షణతో ఒక హక్కుగా బీసీలు ఈ రోజు బీసీ రిజర్వేషన్ కోరుకుంటున్నారు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఒక జీవో తీసుకొచ్చి దానికి కోర్టులో కొట్టివేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఇదంతా కూడా బీసీల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి చులకన భావాన్ని, బీసీలు అనైక్యంగా ఉంటారు, బీసీలు ఐకమత్యం రాదు, ఈ కులాల మధ్యన సమైక్యత ఉండదన్నటువంటి ఒక ధైర్యంతోనే ఈ రోజు పార్టీలన్నీ కూడా అన్ని కూడా బీసీల పట్ల కపట నాటకాలు ఆడుతున్నారు. కనుక బీసీ సమాజం ఈ రోజు బాగా గుర్తించింది. మనం ఇటీవలనే చూసినా మనం బంద్ ఎంత స్వచ్ఛందంగా బీసీ సమాజం బయటకు వచ్చి ప్రశ్నించిందో ఆ విషయాన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ బీజేపీ ఈడబ్ల్యూఎస్ విషయంలో వారం రోజుల్లోనే రాజ్యాంగంలో మార్పు తెచ్చి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిందో, ఇలా బీసీ బిడ్డలకు ఓసీల కన్నా ఎక్కువ మార్కులు వస్తే కూడా ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందిన పరిస్థితి దుస్థితి ఏర్పడింది. ఇలా ప్రతి కుటుంబం కూడా బీసీ సమాజంలో నష్టపోతుంది కనుక ఇలా భారతీయ జనతా పార్టీని కూడా బీసీ సమాజం కోరుకుంటుంది. మీరు రాజ్యాంగం 9 షెడ్యూల్లో పెట్టండి దాన్ని, బీసీ రిజర్వేషన్ 40% రిజర్వేషన్ న్యాయబద్ధంగా కల్పించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇలా బీసీ సమాజం అంతా రోడ్ల మీదకి వస్తే ఇదేదో మాకు సంబంధం లేదు, ఇది బీసీల వాళ్ళకు సంబంధించిన విషయం మాత్రమే అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇలా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి అగ్రవర్ణాలు కూడా, అన్ని పార్టీలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఇలా బీసీలు కోరుతున్న న్యాయబద్ధమైన డిమాండ్ ను, మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంటది. లేకపోతే ప్రజా ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది. ప్రజలందరూ కూడా ఇవాళ చైతన్యవంతమైనరు. బీసీలు అన్ని కులాలు కూడా ఇవాళ ఈ విషయం మీద చర్చ పెట్టుకుంటారు కనుక బీసీలు ఈ అంశం మీద ముందుకు పోతా ఉండరు. ఈ రోజు 42% రిజర్వేషన్ సాధన సమితి అనే ఉద్దేశంతో అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే సబ్బండ వర్గాలు, సబ్బండ ప్రజా సంఘాలన్నీ కూడా జేఏసీగా ఫామ్ అయ్యి తెలంగాణ సాధించుకున్నారు. ఈ రోజు ఈ బహుజన తెలంగాణను కూడా, ఈ సామాజిక తెలంగాణను కూడా, ఈ వెనుకబడిన వర్గాల యొక్క హక్కుల కోసం, రాజ్యాంగపరమైన, ఉద్యోగపరమైన, ఉపాధిపరమైన హక్కుల కోసం, రాజ్యాధికారం కోసం బీసీ సమాజం త్వరలోనే ముందరకు వస్తుందనే విషయాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ విషయంలో అందరూ కూడా కలిసి రావాలని బీసీ సమాజాన్ని కూడా మేము కోరుకుంటున్నాం.
జూరు నారాయణ యాదవ్, ఇంటలెక్చువల్ ఫోరం. ఈ రోజు మరి BC Samaaj జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి మన భూత్పూర్ చౌరస్తా లోపల ఒక కొత్త వినూత్నమైనటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి కార్నర్ లోపల బీసీ వాదాన్ని గురించి డిస్కస్ నడచాలనేటువంటి, చర్చ నడచాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది, చాయ్ పే. మరి ఈ సందర్భంగా మరి ఒక ఇంటలెక్చువల్ ఫోరం నుంచి ఈ సమాజానికి కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మొత్తం తెలంగాణ సమాజం లోపల ఒక మూమెంట్ అయితే వస్తా ఉంది. ఈ మూమెంట్ సందర్భంగా నిన్న దిశ పేపర్ లోపల ఈ మూమెంట్ ని కోట్ చేస్తూ మరి ఎటు పోతది అనేటువంటిది ఒక ఇంటలెక్చువల్, ఒక తాత్విక పునాది ఈ బీసీ ఉద్యమానికి ఉండాలి. మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్రాల లోపల అది ఏ విధంగా గమ్యం లక్ష్యానికి చేరింది అనేటువంటిది ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. మనమే చుట్టూ ఈ దక్షిణ భారతదేశంలో చుట్టూ చూసినట్లయితే తమిళనాడులో పెరియార్ రామస్వామి ఉద్యమం తర్వాత బీసీల రాజ్యాధికారం వచ్చిండ్రు. కేరళలో నారాయణ స్వామి గురు తర్వాత మరి రాజ్యాధికారం రావడం జరిగింది. ఈవెన్ కర్ణాటకలో కూడా మనకు దేవప్ప ఉర్సు అనేటువంటి ఒక కర్ణాటక ముఖ్యమంత్రి అంతకు ముందుకే ఈ బీసీ భావజాలాన్ని ముందు తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మరి మన రాష్ట్రం లోపల మరి 60 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ పాలన కానీ, 10 సంవత్సరాల తెలంగాణ పాలనలో కూడా ఏ ఒక్కరు కూడా బీసీ ముఖ్యమంత్రి కాని సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనం ఒక విషయాన్ని గమనించాలి. నీళ్లు, నిధులు, నియామకాలు అనే విషయం లోపల తెలంగాణ ఉద్యమం ఏ విధంగా వచ్చిందో, తెలుగువారి ఆత్మగౌరవం అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు ఒక తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం ముందుకు వచ్చిందో, ఈ రోజు ఇస్సా, ఇజ్జత్, హుకుం అనేటువంటి ఒక మూడు టైటిల్ తోన మరి BC intellectual forum కూడా ముందుకు రావడం జరిగింది. మన వాటా ఏంది, మన ఆత్మగౌరవం ఏంది, మన అధికారం ఏంది అనేటువంటిది మొత్తం రంగాల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క బీసీలో జరుగుతున్న అన్యాయాన్ని స్పష్టంగా వివరిస్తూ కూడా పుస్తకాలు రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మనం ఇంటలెక్చువల్ నుంచి చెప్పేది ఏమంటే, మనందరం కూడా మన జరుగుతున్న అన్యాయాన్ని ఒకసారి అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రతి కార్నర్ లోపల, ప్రతి ఊరు లోపల ఈ యొక్క అన్యాయాన్ని వెలుగెత్తి చాటాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఒక 42% రిజర్వేషన్ల సాధన అనేటువంటిది ఒక భూమిక మాత్రమే. తర్వాత క్రమం లోపల మనము మరి శాసనసభలో గాని, పార్లమెంట్ లో గాని, లేదా వివిధ రంగాల్లో గాని వాటా అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ముందు ముందు ఈ బీసీ భావజాలాన్ని తీసుకెళ్లేటువంటి అవసరం ఉందని చెప్పి ఇటువంటి కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలని ఇంకా విస్తృతంగా ఏర్పాటు చేసి మరి ఈ భావజాలాన్ని తీసుకెళ్ళినట్లయితేనే ప్రజలందరూ కూడా మరో తెలంగాణ మూవ్‌మెంట్ లెక్క ఒక మాస్ మూవ్‌మెంట్ వస్తే గానీ ఈ బీసీ యొక్క హక్కులు, తర్వాత మన యొక్క వాటాని మనం పొందలేమనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి విషయాలు ఇంకా ఎక్కువగా జరిగినట్లయితేనే మరి ప్రజలు చైతన్యవంతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుకు వచ్చినటువంటి శ్రీనివాస్ సాగర్ BC Samaaj వారిని అభినందిస్తున్నాను. అదే రకంగా ఈ కార్యక్రమం చెప్పిన వెంటనే ఇక్కడికి మిత్రుడు రమేష్ గాని, జురు నారాయణ గాని వాళ్ళ మిత్ర బృందంతో వచ్చి మరి భూత్పూర్ లో ఈ చౌరస్తాలో ఈ కార్యక్రమాన్ని ఆరంభం అయితే చేసినారు. కాబట్టి తప్పకుండా ఇది ముందు ముందు అంటే వాళ్ళు ఏదైతే మనం ఏదైతే ఉద్దేశంతో అనుకున్నామో ఆ ఉద్దేశం అనేది గ్రామ గ్రామానికి, పల్లె పల్లెకు, అలాగే ఇంటింటికి ఈ యొక్క బీసీలకు జరుగుతున్న అన్యాయాలను చేరవేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ చాయ్ పే చర్చ కార్యక్రమం అనేది తప్పకుండా ఫలితాలను ఇస్తారని నేను భావిస్తున్నా. ముఖ్యంగా విషయానికి వస్తే ఇక్కడ బీసీలకు సంబంధించింది కావచ్చు, ఇంకా ఇతర వర్గాలకు సంబంధించింది కావచ్చు, మనకు జరుగుతున్న అన్యాయాలు కానీ, మనకు ఉన్నటువంటి అవసరాలు కానీ, ఉన్నటువంటి పరిస్థితులను కానీ ఈ రోజుకు మళ్ళీ మనం ఆందోళన చేయడం అనేది, బజార్న రోడ్డు మీద వచ్చి ఆందోళన చేయడం అనేది బాధాకరం అది. ఎందుకంటే మనం పాలకులను, ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నాం. ప్రజాప్రతినిధుల బాధ్యత ఏంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కావాల్సినటువంటి వసతులు కానీ వనరులు కానీ అన్ని చేయాలా, వాళ్ళ అవసరాలు తీర్చాలి, వాళ్ళ కోరికలు ఏమన్నా ఉంటే న్యాయమైనవి ఉంటే వాటికి సంబంధించింది కూడా వాళ్ళు చేయాలి. అంటే ప్రజాప్రతినిధులను అందుకొరకే ఎన్నుకుంటాం మనం. శాసనసభకైనా పార్లమెంటుకైనా దానికి ఒక వ్యవస్థ ఉండి, ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి, ఒక మంత్రి మండలి, ప్రతి నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యే గారు, మరి ఇంతమంది ఉన్న తర్వాత ఇది న్యాయమైనది అని తెలిసిన తర్వాత ఒకవేళ రాష్ట్రాలు కానీ దేశాలు కానీ ప్రాంతాలు కానీ బాగుపడాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుండాలి అనేటటువంటిది ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళు చేయాలి. కానీ నిజంగా మనం ఆందోళన చేయాల్సి రావడం అనేది సిగ్గు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రజాప్రతినిధులు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళందరూ అక్కడ ఉన్నది ఎందుకు అంటే ఇప్పుడు ఈ విషయాలన్నీ వాళ్ళ దృష్టికి లేవా, లేకపోతే ఉంటే చెయ్యరా, లేదా వాళ్ళు కొంతమంది కొరకే పనిచేస్తారా, కొన్ని వర్గాల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే ఉంటారా? ఈ మెజారిటీ ఉన్నటువంటి 60% ఉన్నటువంటి ప్రజల యొక్క ఈ పరిస్థితులను గమనించరా? అంటే ఇది తప్పకుండా ఆ రకంగా వాళ్ళు ప్రవర్తించడం వల్లనే, ఆ రకమైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన వల్లనే మరి ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించాలా, ప్రజాప్రతినిధులు గుర్తించాలి. ఎందుకంటే ఇది ముమ్మరం కాకముందే, ఇది ఆ ప్రజా ఉద్యమంగా మరో ప్రజా ఉద్యమంగా మారకముందే, విద్యార్థులు కావచ్చు, మేధావుల, ప్రజల యొక్క ఆగ్రహానికి గురి కాకముందే దీన్ని సెటిల్ చేయడం అనేది వాళ్ళు చేస్తే నిజంగా కూడా మనం తెచ్చుకున్నటువంటి స్వాతంత్రానికి అర్థం ఉంటుంది. మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ప్రత్యేక తెలంగాణకు కూడా అర్థం ఉంటుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు గమనించాలి. నిజంగా రిజర్వేషన్లు అనేది ఒక్క విషయానికి వస్తే మనం ఎందుకుంటాయి రిజర్వేషన్లు? పేదగా ఉన్నటువంటి వాళ్ళు, బీదగా ఉన్నటువంటి వాళ్ళు, నిజంగా పోటీ పడలేని, అంటే బాగా ఉన్నటువంటి వాళ్ళు ధనవంతులతో, అగ్రకులస్తులతో, అన్ని వసతులు ఉన్నటువంటి వాళ్లతోన ఈ ఉద్యోగాల్లో కానీ చదువులో కానీ పోటీ పడలేరు. వాళ్ళు కూడా ఒక పై స్థాయిలోకి రావాలా, ఉన్నతంగా బతకాలంటే తప్పకుండా వాళ్ళకు విద్యలో, ఉద్యోగాల్లో, ప్రజా క్షేత్రాల్లో కూడా వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలని రాజ్యాంగం చెబితే మరి చేస్తున్నది ఏమిటి? నిజంగా ప్రతి ఒక్క పేదోనికి అవసరం ఉన్నోనికి రిజర్వేషన్ కావాలి, రెడ్లకు కూడా రిజర్వేషన్ కావాలి. నేను చెప్తున్నా, అగ్రకులస్తులకు కూడా రిజర్వేషన్ కావాలి. కానీ వాళ్ళు ఎంత ఉంటే అంత కావాలి. 10% కాదు వాళ్ళ రిజర్వేషన్, ఉన్నదే 5-6%, వాళ్ళకి రావాల్సింది 1%, 2%. కాబట్టి రిజర్వేషన్లు రెడ్లకు కూడా 2% ఉండాలి, మైనారిటీలకు ఉండాలి, ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన ఉన్నాయి. వాళ్ళు ఎంత శాతం ఉంటే అంత శాతం జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉన్నాయి ఎస్సీలకు ఎస్టీలకు. బీసీలకే లేవు. మనం ఉన్నదే 60% ఉంటే ఇచ్చింది 25%. అదే 1% ఓ పేదోళ్ళుగా ఉన్నటువంటి రెడ్లకు కానీ అగ్రకులస్తులకు 10%. అది ఏ లెక్కన న్యాయం అనిపిస్తుంది? ఏ లెక్కన ధర్మం అనిపిస్తుంది? కొంచెమైనా కూడా దీని గురించి ఆలోచన చేయరా? అంటే ఈ దేశంలో ఏం చేసినా చెల్తుంది అనుకుంటారా? కాబట్టి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కొరకు ఏం తెచ్చినా కూడా ఇక చెల్లదిగా. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇప్పుడు బీసీల ఉన్నటువంటి మేధావులు కానీ, విద్యార్థులు కానీ, విద్యావంతులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ అందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉన్నది. ఊరూరా తిరగాలి, ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేయాలా, మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్లు సాధించుకోవాలి, రాజకీయంగా రావాల్సిన హక్కులను సాధించుకోవాలి. మనం కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అందరితో సమానంగా బీసీలు కూడా గౌరవంగా, గర్వంగా బతకాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఈ ఉద్యమానికి తప్పకుండా ఊరున్న తీసుకెళ్తాం. ఇందాకే శ్రీనివాస్ సాగర్ గారితో మాట్లాడితే చెప్పినాడు, మహబూబ్ నగర్ లో కూడా మనం వాడవాడలో కార్పొరేట్ స్థాయిలో ప్రతి ఒక్క కార్పొరేషన్ యొక్క పరిధిలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్తాం. నిన్న కూడా మనకు మంగనూరులో చాయ్ పే చర్చ కార్యక్రమం నాగర్ కర్నూలు టీం చేస్తా ఉంది. ఈ రోజు కూడా లట్టుపల్లిలో ఉంది, రేపు వచ్చేసి వట్టెంలో ఉంది, అట్లా కల్వకుర్తిలో జరుగుతున్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రత్యేకంగా బీసీ ఉద్యమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రం ఊపందుకున్నాయి. ఈ కార్యక్రమం మునుముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెళ్ళి బీసీల హక్కుల, రిజర్వేషన్ల సాధనకు చివరిగా రాజ్యాధికారం వైపు కూడా మేము వెళ్తామని ఈ రకముగా సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు విజయ్ కుమార్, మహబూబ్ నగర్.
చాయ్ పే చర్చకు మాకందరికీ స్వాగతం పలికిన సాగర్ సార్, రమేష్ గౌడ్ సార్, నారాయణ సార్ మరియు నా మిత్రులందరికీ శుభాభివందనాలు. అయితే ఆనాడు కేసీఆర్ సార్ వచ్చిండు, నీళ్లు నిధులు నియామకాలు అన్నాడు, నిధులు మాత్రం తీసుకొని వెళ్ళిపోయిండు. తర్వాత ఈయన వద్దు మనకని చెప్పి రేవంత్ సార్ని తెచ్చుకున్నారు. రేవంత్ సార్ వచ్చిండు, ఆయన 6 గ్యారెంటీలు అన్నాడు, ఒకే ఒక గ్యారెంటీ అది ఫ్రీ బస్ అని పెట్టిండు, మిగతా గ్యారెంటీలు అన్ని గంగలు కలిసిపోయినాయి. తర్వాత సుప్రీం కోర్టు మనకు ప్రధాన శత్రువు బీసీలందరికీ సుప్రీం కోర్టు, ఆమె ఏం చేసిందంటే సుప్రీం కోర్టులో ఉన్న జడ్జీలందరూ 50% మించొద్దనే ఒక తీర్పును పట్టుకొని, అది కాన్స్టిట్యూషన్ లో లేదు, ఓన్లీ తీర్పును పట్టుకొని 50% మించొద్దు బీసీలకు అని చెప్పి అన్ని వర్గాలకు అన్నిటి కలిపి రిజర్వేషన్లు 50% మించొద్దు అన్నారు. కానీ ఈడబ్ల్యూఎస్ 2019లో వచ్చినప్పుడు వారం రోజుల్లోనే అది ఆమోదించడము, రాష్ట్రపతి సైన్ చేయడము, అది అమల్లోకి రావడము. మరి అప్పుడు ఈడబ్ల్యూఎస్ వచ్చినప్పుడు 10% రిజర్వేషన్ పెంచినప్పుడు 60% అయినప్పుడు మరి వాళ్ళు ఇచ్చిన తీర్పుకే వాళ్ళు కట్టుబడిపోతే మరి సుప్రీంకోర్టు యొక్క విచక్షణ అధికారాలు మరి ఎక్కడున్నాయని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. అది పునరా ఆలోచించుకోవాలి. అంతేకాకుండా ఎప్పుడైతే బీసీల కోసం రిజర్వేషన్ బిల్లులు పెడతారో అసెంబ్లీలో యాక్సెప్ట్ చేసి మళ్ళీ గవర్నర్ పంపిస్తే అదైతే యాక్సెప్ట్ చేయరు. కానీ ఏ జనాభా లెక్కల ప్రాతిపదికన కానీ అసలు ఏ అంటే లెక్కలు లేకుండా ఇచ్చినటువంటి కమిషన్ రిపోర్ట్స్ ని పెట్టుకొని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిండ్రు. సో ఇది ఎంతవరకు న్యాయం అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఆనాడు తెలంగాణ ఉద్యమం రాష్ట్రంలో ఉన్న 12 యూనివర్సిటీల్లో విద్యార్థుల చేత ఉధృతంగా చేసినాము. ఈనాడు సేమ్ అదే బీసీ ఉద్యమం కంపల్సరిగా ఈ 12 యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులందరితో కలిసి ఉధృతంగా మేము చేయాలనుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే మీరు గత లెక్కలను తీసుకోండి, ఎమ్మెల్యేల పర్సంటేజ్ తీసుకోండి, ఎంపీల పర్సంటేజ్ తీసుకోండి, ఉన్నత విద్యాలయాల్లో ఉన్న ప్రొఫెసర్ల పరిస్థితి తీసుకోండి, ఈవెన్ అన్ని జాబ్లు తీసుకోండి, జనాభా దామాషా ప్రకారం ఉండాల్సిన బీసీలకు ఉండాల్సినటువంటి శాతంలో బీసీలు లేరు. కేవలము ఈనాడు 19% మాత్రమే మన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఉన్నారు. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో లోకల్ బాడీ కావచ్చు, మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, మన హక్కులు మనం సాధించుకోవాలంటే మన ఓట్లు మనం వేసుకోవాలి. ఎవరైతే మనకు సీట్ ఇవ్వలేదు అనుకోండి, ఇండిపెండెంట్ గా నిలబడాలి. మన వాళ్ళకి బీసీలకు బీసీల ఓట్లు కంపల్సరీ వేసుకోవాలి. వేరే వాళ్ళు ఉంటే కంపల్సరీ వాళ్ళకి నోటా నొక్కి రావాల్సి ఉంటది. సో ఈ విధంగా మన హక్కులు మనం కల్పించుకోవాలి. మనోడు అంటే వడ్డించేవాడు మనోడు ఉంటే ముక్కలు మనకే పడతాయి. ఆ విధంగా మన బీసీలు అధికారంలో ఉంటేనే తప్ప మనకు న్యాయం జరిగే అవకాశం లేదు. సో కాబట్టి ఈ ఉద్యమం ఇక్కడ చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. చిన్న చిన్న నీటి బిందులు కలిసి నదులు సముద్రాలు తయారైనట్టు ఈ ఉద్యమం తప్పకుండా ఇది కార్యరూపం దాల్చి రాబోయే ఎలక్షన్స్ లో మా సత్తా ఏందో మేము చూపిస్తాం.